Welcome to Azad News. Banswada పట్టణంలోని ఏఎంసీ కార్యాలయంలో శనివారం నేషనల్ అగ్రికల్చర్ సైన్స్ కాంప్లెక్స్ పూసా న్యూఢిల్లీలో జరిగిన వ్యవసాయ రంగానికి చెందిన వందకు పైగా ప్రాజెక్టులను ప్రారంభోత్సవంతో పాటు శంకుస్థాపన చేసిన మోదీ కార్యక్రమాన్ని ప్రసంగాన్ని ఏఎంసీ చైర్మన్ మంత్రి అంజవ్వతో పాటు ఏఎంసీ సభ్యులు దూరదర్శిని మాధ్యమం ద్వారా తిలకించి అనంతరం విలేకరుల సమావేశంలో మాట్లాడారు. ఆమె మాట్లాడుతూ రైతులు ఈ పరికరాలను వాడే విధంగా ప్రోత్సహిస్తామన్నారు. ప్రధానమంత్రి మోదీ ఆహార పద్ధతుల ప్రాధాన్యత పట్ల గౌరవ సంపన్న దేశాన్ని నిర్మించడం లక్ష్యముగా వంద పరికరాలను అందుబాటులోకి తెచ్చినట్లు మాధ్యమంలో మోదీ ప్రసంగం కొనసాగింది. ప్రధానమంత్రి ధనధాన్య కృషి యోజన, పప్పు ధాన్యాల స్వావలంబన మిషన్ కార్యక్రమం ఈ మాధ్యమం ద్వారా వీక్షించారు. రైతులకు వ్యవసాయ మౌలిక సదుపాయాలనేది పశుసంవర్ధక, మత్స్య, ఆహార ప్రాసెసింగ్ రంగానికి చెందిన వందకి పైగా ప్రాజెక్టుల ప్రధానమంత్రి మోదీ ప్రారంభోత్సవ శంకుస్థాపన నిర్వహించడం ఈ మాధ్యమం ద్వారా తిలకించడం జరిగింది.
ఈరోజు నరేంద్ర మోడీ గారు దేశవ్యాప్తంగా ఢిల్లీలో రైతు గురుల రైతు గురించి కేంద్ర ప్రభుత్వం చిన్నకారు సన్నకారు రైతాంగానికి పనిముట్లు అభివృద్ధితో పాటు సబ్సిడీ పనిముట్లు విత్తనాలు పనిముట్లని రైతాంగం యూజ్ చేసుకోవాలి. సబ్సిడీలో సబ్సిడీలో భాగంగా పదకొండు వందల ప్రాజెక్టులు లాంఛన్ చేయడం జరిగింది. ఈరోజు మన బాన్సువాడ మార్కెట్ యార్డ్లోని రైతులు, మార్కెట్ కమిటీ డైరెక్టర్లు అందరి సహకారంతో బాన్సువాడ మండలంలోని నరేంద్ర మోడీ ప్రసంగం వినడం జరిగింది. దీన్ని ఆచరించుకొని ఇక్కడున్న బాన్సువాడ మండలంలోని రైతులందరి దగ్గరికి వెళ్ళి నరేంద్ర మోడీ ప్రసంగం పెట్టిన పదకొండు ప్రాజెక్టుల గురించి, సబ్సిడీల గురించి అందరి ప్రజలకు గ్రామాలకు వెళ్ళి తిరిగి చెప్తామని కోరుకుంటూ.